హలో ఫ్రెండ్స్, నేను మీ సుజాత. అందరూ బాగున్నారు కదా? ముందుగా మీ అందరికీ thanks మా వీడియోస్ని వీక్షిస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నందుకు. ఎప్పుడూ మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుతున్నాను. ఈ వీడియోలో మనం weight loss గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇవి మీకు తెలిసే ఉండవచ్చు, కానీ ఇంకా తెలియని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరి కోసం మేము ఈ వీడియోని చేస్తున్నాం. సో ఎవరికైనా ఈ వీడియో అవసరమైతే తప్పకుండా షేర్ చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ రోజుల్లో మనం ఎక్కువగా ఎదుర్కొంటున్నటువంటి సమస్య అధిక బరువు. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం మనకున్న బిజీ షెడ్యూల్, అలాగే లైఫ్ స్టైల్, ఇంకా మనం తీసుకునే ఆహారం, స్ట్రెస్, ఇంకా ఇతర హెల్త్ ఇష్యూస్, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా కారణాలు ఉన్నాయి. అయితే వెయిట్ పెరగటం అనేది చాలా సులభం, చాలా త్వరగా పెరిగిపోతూ ఉంటాం. కానీ వెయిట్ తగ్గించుకోవటం అంటే చాలా కష్టం, చాలా స్లోగా తగ్గుతాం. ఇది ఖచ్చితంగా అందరూ దృష్టిలో పెట్టుకోవాలి. అయితే మనం వెయిట్ తగ్గాలి అని చెప్పి చాలా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దీనికోసం చాలా సమయాన్ని, డబ్బును కూడా వెచ్చిస్తూ ఉంటారు. అయితే ప్రయోజనం మాత్రం అంతంత మాత్రంగానే ఉంటుంది. చాలామంది రకరకాల ప్రోడక్ట్స్ వాడుతూ ఉంటారు. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇంకా చాలామంది యోగా, ఎక్సర్సైజ్, జిమ్ ఇలాంటివి చేస్తూ ఉంటారు. దీనివల్ల శరీరం త్వరగా అలసిపోయి నీరసించిపోతారు. మరికొంతమంది తిండి మానేస్తే త్వరగా బరువు తగ్గిపోతామేమో అనుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే మన శరీరానికి కావలసినటువంటి పోషకాలు మనం తీసుకునే ఆహారం ద్వారానే లభిస్తాయి. అయితే మనం సరైన ఆహారం తీసుకోకపోతే విటమిన్ లోపం, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, అలాగే రకరకాల హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. సో కాబట్టి మనం త్వరగా వెయిట్ తగ్గాలి అని చెప్పి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఇంకా వెయిట్ తగ్గట్లేదు అని డిసప్పాయింట్ అవ్వకుండా వెయిట్ తగ్గడానికి ఖచ్చితంగా సమయం పడుతుంది అని మాత్రం దృష్టిలో ఉంచుకోవాలి. మరి రకరకాల ప్రోడక్ట్స్ ఏవి పడితే అవి వాడకుండా మనకి సరిపడేవి ఏవైతే ఉంటాయో అవి చూస్ చేసుకోండి. అలాగే ఎక్కువ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ని ఉపయోగించటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఎక్సర్సైజ్ కానీ, జిమ్ కానీ, యోగాలు కానీ మన బాడీ ఎంతవరకు అయితే చేయగలుగుతుందో అంతవరకే మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. అధికంగా చేస్తే దానివల్ల బాడీ పెయిన్స్ రావచ్చు, ఇంకా అలసిపోతూ ఉంటారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక వీటితో పాటు కొన్ని అలవాట్లు కూడా మనం మాడిఫై చేసుకోగలిగితే మంచి ప్రయోజనాలు పొందటానికి అవకాశం ఉంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. మనం ఎక్కువగా మన అలవాట్లలో ఆహారపు అలవాట్లు కొంత మార్చుకోగలిగితే ఖచ్చితంగా బరువు పెరగకుండా కాపాడుకోవచ్చు. ఆయుర్వేదిక్ పద్ధతిలో ఆహార నియమాల గురించి చాలా విషయాలు చెప్పబడ్డాయి. మన పూర్వీకులు కూడా వీటిని పాటించి ఉబకాయం అనేది లేకుండా హెల్దీగా ఉన్నారు. గతంలో చూడండి, ఎక్కువ శాతం మనకి ఉబకాయం అనే మాట ఎక్కువగా వినపడదు. కానీ ఇప్పుడు చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి వారికి కూడా అధిక బరువు సమస్య అనేది చాలా ఎక్కువగా వేధిస్తుంది. కాబట్టి మనం కూడా ఆయుర్వేదిక్ పద్ధతిలో ఆహారాన్ని తీసుకోగలిగితే చాలా బెటర్గా ఉంటుంది. అయితే ఎలా ఆహారం తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఏం తీసుకోవాలి, ఇవి కనుక మనం తెలుసుకోగలిగితే, ఖచ్చితంగా వాటిని పాటించగలిగితే తప్పకుండా వెయిట్ పెరగటం తగ్గించుకోవచ్చు. ప్రతి ఒక్కరూ కూడా ఉదయం తొమ్మిది గంటలలోపు ఖచ్చితంగా ఆహారాన్ని తీసుకోవాలి. మీరు ఏదైనా తినండి, రైస్ లేదంటే చపాతీ, పరోటా, ఇడ్లీ, ఇంకా మీకు నచ్చినవి ఏవైనా ఫ్రూట్స్ కానీ జ్యూస్ కానీ ఇలాంటివి ఏవైనా సరే తీసుకోండి. ఉదయం తొమ్మిది నుంచి తొమ్మిదిన్నర లోపు ఖచ్చితంగా మీరు కడుపు నిండా ఫుల్గా ఆహారాన్ని తినాలి. అలాగే మధ్యాహ్నం మీరు ఉదయం ఎంతైతే తిన్నారో దానిలో సగానికి ఆహారం తినాలి. మీరు రైస్ తినొచ్చు, లేకపోతే ఇంకేమైనా మీకు నచ్చినవన్నీ తినవచ్చు. దీంతోపాటు మజ్జిగ తప్పకుండా తాగాలి. తర్వాత సాయంత్రం ఖచ్చితంగా ఆరున్నర లోపు మీ యొక్క భోజనాన్ని కంప్లీట్ చేయాలి. మీరు మధ్యాహ్నం ఎంతైతే తిన్నారో దానిలో సగం సాయంకాలం భోజనంగా తీసుకోవాలి. ఇప్పుడు కూడా మీకు నచ్చినవి తినవచ్చు. మరి త్వరగా అన్నం తినేస్తాం కాబట్టి మరి పడుకునేటప్పటికి ఆకలి వేస్తే అప్పుడు మీరు ఒక గ్లాస్ వేడి పాలు లేదా ఒక గ్లాస్ వేడి నీళ్లు తాగి పడుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మీరు రోజుకి త్రీ టైమ్స్ ఆహారాన్ని తీసుకుంటూ ఉన్నారు కదా, సో టూ టైమ్స్ ఏదైనా కుక్ చేసింది, ఉడికించినది లేదా వండిన ఆహారాన్ని మీరు తినండి. ఒక పూట కంప్లీట్గా ఫ్రూట్స్ లేదా క్యారెట్, డ్రై ఫ్రూట్స్, మొలకలు ఇలాంటివి తినడానికి ప్రయత్నం చేయండి. సో ఈ డైట్ కనుక మీరు ఖచ్చితంగా ఫాలో అయితే డెఫినెట్గా మీ యొక్క బరువులో తప్పకుండా చేంజ్ వస్తుంది. సో ఈ విధంగా ఆహార నియమాలను మీరు ప్లాన్ చేసుకోండి. తరువాత వాటర్, ఇది కూడా మన శరీరానికి చాలా ముఖ్యమైనది. తగినంత నీరు లేకపోతే బాడీ డిహైడ్రేట్ అయిపోతూ ఉంటుంది, త్వరగా అలసిపోతాం, ఏ పని చేసినా కూడా నీరసం వచ్చేస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తగినంత నీరు ఉండాలి. అయితే మరి ఆయుర్వేదిక్ పద్ధతిలో ఈ వాటర్ గురించి కూడా కొన్ని నియమాలు చెప్పబడ్డాయి.
ఉదయం లేవగానే ఖచ్చితంగా మీరు వేడి వాటర్ హాఫ్ లీటర్ ఖచ్చితంగా తాగాలి. అంటే రెండు నుంచి మూడు గ్లాసులు తప్పకుండా తాగాలి. టీ తాగుతున్నట్లుగా కొద్ది కొద్దిగా సిప్ చేస్తూ తాగాలి. సో ఇది మర్చిపోకండి. అండ్ భోజనం తిన్న తర్వాత ఖచ్చితంగా ఫార్టీ మినిట్స్ గ్యాప్ ఉంచి వాటర్ తాగండి. ఒకవేళ తిన్న వెంటనే దాహం అనిపిస్తే నోరు తడుపుకోవడానికి కొద్దిగా తాగండి, కానీ ఖచ్చితంగా ఫార్టీ మినిట్స్ తర్వాత ఫుల్గా మీరు వాటర్ తాగండి. అప్పుడు తిన్న ఆహారం చక్కగా డైజెస్ట్ అవుతుంది. ఇంకా మీరు ఎప్పుడు వాటర్ తాగినా సరే కొద్ది కొద్దిగా టీ తాగుతున్నట్లుగా సిప్ చేస్తూ తాగితే బరువు తగ్గవచ్చట. వాగ్భటాచార్య రాసినటువంటి బుక్లో ఈ యొక్క సూత్రాల గురించి చెప్పబడింది. ఇదే రాజీవ్ దీక్షితుల వారు కూడా వారి యొక్క వీడియోలో ప్రస్తావించారు. సో కాబట్టి మీరు వాటరు ఈ పద్ధతిలో తీసుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఎవరో ఏమనుకుంటారని కాదు, మన హెల్త్ మనకి ఇంపార్టెంట్ కదా. సో కాబట్టి మీరు ఎక్కడ ఉన్నా ఏ విధంగా ఖచ్చితంగా వాటర్ తాగేటప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకోండి. అండ్ తర్వాత తగినంత నిద్ర. ఖచ్చితంగా మనిషికి ఏడు నుంచి ఎనిమిది గంటల నిద్ర అవసరం. ఎందుకంటే మార్నింగ్ అంతా కూడా మనం రకరకాల పనుల్లో బిజీ అయిపోయి అలసిపోతూ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీరు రాత్రి తొమ్మిదిన్నరకే పడుకునే ప్రయత్నం చేయండి. ఉదయం నాలుగున్నర ఐదు గంటలకు లేచే ప్రయత్నం చేయండి. ఈ టైం కనుక మీరు అలవాటు చేసుకోగలిగితే మీ బాడీకి తగినంత రెస్ట్ దొరుకుతుంది. సో బాడీలో ఉన్న ప్రతి అవయవం కూడా, ప్రతి పార్ట్స్ కూడా చక్కగా పనిచేస్తాయి. సో నిద్ర మనకి ఆరోగ్యకరంగాను అలాగే బరువు తగ్గించుకోవటానికి కూడా సహాయపడుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా మనం ఆహారం, వాటర్, అలాగే తగినంత నిద్ర ఇవన్నీ కూడా మన బాడీకి తగినంత ఉండే విధంగా మీరు జాగ్రత్త పడండి. తప్పకుండా బరువు పెరిగే సమస్య నుంచి మీరు కొంత ఉపశమనం పొందుతారు. ఇక మరొక టిప్ ఏంటి అంటే త్రిఫల చూర్ణం. ఇది మీ అందరికీ తెలుసు. తానికాయ, ఉసిరికాయ, కరక్కాయ ఇవి ప్రతి ఆయుర్వేదిక్ షాపులో ఉంటాయి. సో ఇవి వంద గ్రాములు కరక్కాయ, రెండు వందల గ్రాములు తానికాయ, మూడు వందల గ్రాములు ఉసిరికాయ ఈ నిష్పత్తిలో తీసుకుని చక్కగా కలుపుకొని పౌడర్ మీరు నిల్వ చేసుకోండి. ఇది రోజుకి ఒక టీ స్పూన్ ఉదయం పూట బెల్లంతో కలిపి తీసుకోండి, లేదా వేడి వాటర్లో కూడా కలిపి తీసుకోవచ్చు. ఎలా తీసుకున్నా సరే దీనివల్ల ఖచ్చితంగా బరువు అయితే తగ్గుతుంది. సో ఇది వాడిన వారు కూడా ఖచ్చితంగా బరువు తగ్గిన విషయాన్ని నేను గమనించాను. సో కాబట్టి మీకు కూడా ఇది సజెస్ట్ చేస్తున్నాను. తప్పకుండా మీరు త్రిఫల చూర్ణం ద్వారా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. అవి మరొక వీడియోలో మనం చూద్దాం. అయితే వెయిట్ లాస్కి మాత్రం ఉదయం ఒక టీ స్పూన్ బెల్లంతో కానీ లేదా వేడి నీళ్ళలో కానీ కలుపుకొని తాగండి.
అండ్ ఇంకా మీరు త్రిఫల చూర్ణం తీసుకున్నప్పుడు మోషన్స్ అవుతూ ఉంటాయి. అంటే ఫస్ట్ టైం తీసుకుంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు మోషన్స్ అవుతూ ఉంటాయి. సో కాబట్టి మీరేం కంగారు పడకండి, కానీ తర్వాత అలవాటు అయిపోతుంది. సో దీనివల్ల రిజల్ట్ అనేది స్లోగా ఉంటుంది, కానీ మంచి రిజల్టే మనం పొందవచ్చు. ఎందుకంటే వివిధ ప్రోడక్ట్స్తో పోల్చి చూస్తే ఇది చాలా బెటర్గా ఉంటుంది. ఇది ఆయుర్వేదిక్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియోలో మనం నాలుగు విషయాలు చెప్పుకున్నాం. సో ఈ నాలుగు కూడా మీరు పాటించి రిజల్ట్ ఏ విధంగా ఉందో కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మీరే కాదు, మీతో పాటు ఇతరులు కూడా తెలుసుకుని వారు కూడా దీనివల్ల ప్రయోజనం పొందడానికి అవకాశం ఉంటుంది కదా. సో మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ మా ఛానల్ ద్వారా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వాచింగ్ our channel.